దికిల్లర్ ధారావాహిక మూడవ భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాంతం అండ్ సుబ్బారావు ఇద్దరిది చాలా అన్యోన్యమైన జంట. పెళ్లి తర్వాత కలిసి వచ్చి మంచి ఇల్లు కట్టుకుని దానికి అంకితా నిలయం అని కూతురి పేరు పెట్టుకున్నాడు. రత్నాల్లాంటి పిల్లలు అంకిత, ఆనంద్ అని అందరికీ గర్వంగా చెప్పుకుంటాడు. వరుస హత్యల గురించి పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో ఇన్స్పెక్టర్ రామ్ హత్యల గురించి చెబుతాడు. ఇక మీదట ఒక్క ప్రాణం కూడా పోకూడదని రామ్కు ఫుల్ పవర్స్ ఇస్తాడు పెద్ద ఇన్స్పెక్టర్ సార్. మర్నాడు ఇంకో అమ్మాయిని బెంగళూరులో హత్య చేస్తారు. ముసుగు మనిషి పెట్రోల్ పోసి నిప్పు పెట్టి పారిపోతాడు. సీసీటీవీలో రికార్డ్ అవుతుంది. రామ్ ఈ కేసుని ఇంకా సీరియస్గా తీసుకుంటాడు. ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తున్న రామ్ను ముసుగు మనిషి షూట్ చేయడానికి చూస్తాడు. నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ తీసుకుని కేరళ వెళ్ళారని తెలిసి నాయక్ను కలవడానికి కేరళ వెళ్తాడు రామ్. ఇక దికిల్లర్ ధారావాహిక మూడవ భాగం వినండి. నాయక్ అతని భార్య హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది రామ్కి. రామ్ కేరళ చేరుకున్నాక హైదరాబాద్ పోలీసుల్ని అలర్ట్ చేశాడు. తనని దారిలో ముసుగు మనిషి ఫాలో చేశాడని, చంపడానికి ట్రై చేశాడని అక్కడ హైదరాబాద్ కంట్రోల్ రూమ్కు అప్డేట్ చేశాడు. మీకేమీ అవ్వలేదు కదా సార్? లేదు, కానీ అతని కోసం వెతకండి. సీసీ కెమెరా ఆధారంగా ఆ ముసుగు మనిషి స్కెచ్ వేయించండి. ఈలోపు నేను ఇక్కడ పనిచూసుకుని వస్తాను. స్కెచ్ని వెంటనే నాకు పంపించండి అన్నాడు రామ్. ఇక్కడ సుబ్బారావు బామర్ది భవానీ చాలా సంవత్సరాలుగా తనలో ఉన్న పగ ఇంకా పెంచుకుంటూనే ఉన్నాడు. తన సొంత మేనకోడలిపైనే మనసు పడ్డాడు. ఆ రకంగా కుటుంబం మీద కక్ష సాధించాలని ఫిక్స్ అయ్యాడు. దానికి మంచి టైం కోసం ఎదురు చూస్తున్నాడు. ముసుగు మనిషి స్కెచ్ వేయడానికి సరైన ఆర్టిస్ట్ దొరకట్లేదు. ముసుగు లోపల ముఖం ఎలా ఉంటుందో ఊహించి వేయగల టాలెంట్ ఉన్న ఆర్టిస్ట్ కోసం పోలీసులు వెతుకుతున్నారు. అలాంటి ఆర్టిస్ట్ ఒక్కడే ఉన్నాడు. అతనే రవివర్మ. అతను చాలా గ్రేట్ ఆర్టిస్ట్ అని అందరూ అంటున్నారు. అయితే అతన్నే పిలిపించి వేయించండి అని రామ్ ఆర్డర్. ఈలోపు సిటీ అంతా అలర్ట్ చేయండి. ఎవరు అనుమానంగా కనిపించినా కస్టడీలోకి తీసుకోండి. మనకి ఆ హంతకుడి మోటివ్ తెలియట్లేదు. నేనిక్కడ అది తెలుసుకునే పనిలోనే ఉన్నాను అన్నాడు రామ్. నాన్న, రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాలేజీలో, కొంచెం తొందరగా వెళ్ళాలి. మీరు రేపు ఉదయాన్నే రెడీగా ఉండండి నన్ను కాలేజీలో దించడానికి. రోజు కన్నా కొంచెం ముందుగా దించాలి. అలాగే అంకిత, ఎగ్జామ్స్కి బాగా చదువుకో, దాని గురించి ఆలోచించకు. నేను నిన్ను డ్రాప్ చేస్తాను. ఓకే నాన్న.
మర్నాడు ఉదయం సుబ్బారావు నిద్ర లేవలేదు. ఏమండి లేవండి, అమ్మాయిని కాలేజీలో దింపాలి కదా. అయ్యో, ఈ మనిషికి ఒళ్ళు ఇలా మండిపోతుందేమిటి, ఇప్పుడేమిటి చేయడం? ఒరే ఆనంద్, ఒకసారి రారా. అన్నయ్య లేడమ్మా, బయటికి వెళ్ళిపోయాడు. వాడికి ఫోన్ చేసి నిన్ను కాలేజీలో దించమని అడుగు. నాన్నకి జ్వరంగా ఉంది, నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను. అమ్మా, అన్నయ్య ఫోన్ తీయట్లేదు, నాకు కాలేజీకి టైం అయిపోతుంది, నేను ఆటోలో వెళ్ళిపోతానులే. జాగ్రత్త తల్లి, నువ్వు కంగారు పడకు, నేను వెళ్తాలే. అంకిత సెంటర్కు వెళ్ళి ఆటో ఎక్కింది. కాలేజీ అక్కడి నుంచి 5 కిలోమీటర్లు. రోజూ నాన్న కాలేజీకి దింపి మరలా రిటర్న్లో ఇంటికి తీసుకుని వచ్చేవాడు. ఒక పక్క కాలేజీకి టైం అయిపోతుంది. ఈలోపే ఆటో సడన్గా ఆగిపోయింది. ఏమైందన్నా, ఆటో ఎందుకు ఆగిపోయింది? చూస్తున్నా, ఒక్క 5 నిమిషాలు. కాలేజీకి టైం అవడంతో ఎవరైనా లిఫ్ట్ అడిగి వెళ్ళాలని అనుకుంది అంకిత. అటుగా వచ్చిన నల్లటి వ్యాన్ను ఆపి లిఫ్ట్ అడిగి వెళ్ళింది అంకిత. అక్కడ కేరళ అందాలు చూసి తన పాత రోజులు గుర్తుకు వచ్చాయి ఇన్స్పెక్టర్ రామ్కి. రామ్ పుట్టి పెరిగింది కేరళలోనే. అప్పటికీ ఇప్పటికీ ఊరు చాలా మారిపోయింది. తను చదువుకున్న స్కూల్, ఆ పరిసరాలు అన్నింటినీ చూసి పాత రోజులు గుర్తు చేసుకున్నాడు. రాణి తన కాలేజీలో బెస్ట్ ఫ్రెండ్. రాణి చాలా మంచి అమ్మాయి, కాలేజీలో టాపర్. మొదటి చూపులోనే రామ్కు స్నేహం చేయాలని అనిపించింది. అలా ఇద్దరి స్నేహం రోజురోజుకు పెరిగింది. రాణి ఎప్పుడూ రామ్ ఇంటికి వస్తూ ఉండేది. ఇంట్లో పేరెంట్స్కి రాణి చాలా దగ్గరైంది. రామ్ పేరెంట్స్ ఎప్పుడూ రాణి లాంటి అమ్మాయి కోడలైతే రామ్ లైఫ్ బాగుంటుందని ఆశపడేవారు. కానీ రామ్ ఇంకా పోలీస్ అవ్వాలని, తన కోరిక తీరందే పెళ్లి చేసుకోనని చెప్పేశాడు. దానికి తల్లిదండ్రులు కూడా ఓకే చెప్పారు. ఒకరోజు రాణితో ఇంట్లో అమ్మ అనుకున్న విషయం చెప్పాడు. తనకు కూడా ఇష్టమే అని తన మనసులో మాట చెప్పేశాడు. దానికి రాణి నవ్వుతూ, సరే నువ్వు ముందు పోలీస్ అవు, అప్పుడు చూద్దాం అని చెప్పింది. పోలీస్ అవుతాను, కానీ నాకు ఒక ముద్దైనా లేదా మహారాణి గారు? ప్రియురాలంటే ప్రియుడి పక్కనే ఉండేది, కోరిక తీర్చేది కాదా చెప్పు అన్నాడు. పెళ్ళైన తర్వాత నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకో, ఏది కావాలంటే అది ఇస్తాను, అంతవరకు వెయిట్ చేయాలి రామ్ గారు. ఈలోపు కనీసం సినిమాకు పార్కుకు వెళ్ళొచ్చు కదా, దానికైనా పర్మిషన్ ఇస్తారా రాణిగారు? ముందుగా ఇలానే అంటారు, తర్వాత సినిమాలో కార్నర్ సీట్ అంటారు, చేతులు వేయడం అన్నీ చేస్తారు మీరు. ఇక పార్క్ అంటారా, అక్కడికి వచ్చిన జంటలు చూసి మనం కూడా అలాగే చేయాలని అంటారు. ఇంత తెలిసిన దానివి ఎందుకు వద్దంటావు చెప్పు? ఈ రోజుల్లో ఇదంతా చాలా కామన్ రాణి. అయితే రేపు సినిమాకు వెళ్దాం, టికెట్స్ బుక్ చేసి కాల్ చేస్తాను, రెడీగా ఉండు. అయితే కార్నర్ సీట్స్ తీసుకుంటాను, మరి ఓకేనా? ఒక నవ్వు నవ్వి అలాగేలేండి అంది రాణి. సినిమా చూసిన తర్వాత, రాణి చాలా ఆకలి వేస్తుంది, అలా హోటల్కు వెళ్దామా? సరే, నాకు ఆకలి వేస్తుంది. అలా హోటల్కి వెళ్ళి మంచి ఫుడ్ తిన్నారు. తిన్నది అరగాలి కదా రాణి, ఇప్పుడు పార్కుకు వెళ్ళి సరదాగా వాకింగ్ చేద్దాం.
సరే అలాగే రామ్, ఈ జ్ఞాపకాలు జీవితాంతం గుర్తుంటాయి. మర్నాడు Ram parents sudden trip plan చేస్తున్నప్పుడు రాణి అక్కడికి వచ్చింది. రాణి కూడా వస్తానని అడిగింది. రామ్ సిటీలో లేడు. రాణి వస్తే తోడుగా ఉంటుందని ఒప్పుకున్నారు. రామ్ అమ్మ తన కొడుకు పోలీస్ అవ్వాలని, వేరే ఊర్లో ఉన్న గుడికి వస్తానని మొక్కుకోవడానికి వెళ్ళాలని భర్తతో చెప్తే సడన్గా ట్రిప్ ప్లాన్ చేశారు. అలాగా ఒక ట్రావెల్స్ బస్సులో అందరూ బయలుదేరారు. ఇదంతా రామ్కు తెలియకుండానే ప్లాన్ చేశారు. కొంత దూరం ప్రయాణం తర్వాత అర్ధరాత్రి బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. బస్సులో ఉన్న వారంతా సజీవ దహనమయ్యారని టీవీలో బ్రేకింగ్ న్యూస్. అది విన్న రామ్కు పెద్ద షాక్. తల్లిదండ్రులు, ఇష్టపడిన అమ్మాయి ఒకేసారి దూరం అవడం చాలా బాధపడ్డాడు రామ్. తన రాణి కోరుకున్నట్లుగా ఎలాగైనా పోలీస్ అవ్వాలని గట్టిగా చదివి పోలీస్ ఉద్యోగంలో చేరాడు. ఇంకా ఉంది దికిల్లర్ ధారావాహిక 4వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.